ఆకలి తీరని ఆశా పిశాచిని నమ్మిన నిన్ను మృంగిపోయేనురా. ఆశకు దాసుడు అందరికి దాసుడే, ఆశలేని వాడే మహనీయుడురా. ఆశ అనే పిశాచికి అమితమైన ఆకలి ఉంటుంది. అది ఎంత తిన్నా ఎన్నటికీ దాని ఆకలి చల్లారదు, అజీర్ణము కాదు, దానికి చాలు అని అనిపించదు. అలాంటి ఆశా పిశాచిని నమ్ముకొని ఆశలు పెంచుకొని దానికి బానిస అయిపోయిన నాడు ఆశకు దాసుడవుతాడు. ఒక్క ఆశకే దాసుడు కాకుండా అందరికీ కూడా దాసుడే అవుతాడు. ఆశ అనేది దురాశగా మారి ఏదో ఒక రోజు అతన్నే మృంగుతుంది, అతని జీవితమే ముగిసిపోతుంది. కాబట్టి ఆశ లేని వాడే మహానీయుడు, మహాత్ముడవుతాడు.